హలో అండి, welcome back to our channel Kotha Mounika varieties. Ugadi పండగ వచ్చిందంటే చీరలు కొనుక్కోవాలి, డ్రెస్సులు కొనుక్కోవాలి అని ఎంతో ఆరాటపడుతూ ఉంటాం కదా. అలా చీరలు కాకుండా నగలు కూడా కొనుక్కోవాలి కదండి. అదేనండి, మంచి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీని అయితే ఈరోజు నేను పర్చేస్ చేశాను ఒకటి. అది చాలా బాగుంది. అది వచ్చేసి బీడ్స్ కలెక్షన్ అండి. మనం ఆన్లైన్లో ఎప్పుడు బుక్ చేసినా సరే మనం 360 డిగ్రీస్ చూపించుకుంటూ మనం వీడియో అనేది షూట్ చేయాలన్నమాట. ఎందుకంటే మనకి ఆన్లైన్ పర్చేస్ అనేవి చాలా జరుగుతూ ఉంటాయి కదండి, డైలీ చూస్తూనే ఉంటాము. మనకి డిస్పాచెస్ చేసేటప్పుడు ఆల్రెడీ చక్కగా చూసి మనకి పార్సల్ ప్యాకింగ్ అంతా చేసే పంపిస్తారు. కానీ మధ్యలో మనకి కొరియర్లో ఇష్యూస్ అనేవి జరుగుతూ ఉంటాయి. వాళ్ళు బండి మీద తీసుకొచ్చినప్పుడు మన బాక్స్ కింద పడడం, పార్సల్స్ ఎక్కువ కూడా ఒకదాని మీద ఒకటి పడి బీడ్స్ అనేవి పగిలిపోవడం, ఇలాంటి ఇష్యూస్ చిన్న చిన్నవి అనేవి జరుగుతూ ఉంటాయి కదా. మనకి పార్సల్ పంపించే వాళ్ళు ఏమనుకుంటారంటే, మనం ఏమన్నా తీసామేమో, మన ఇంట్లో చిన్నపిల్లలు ఏమైనా ఉంటారు కదండి, వాళ్ళు ఏమైనా తీసి మన వల్లే డ్యామేజ్ అయిందని వాళ్ళు అనుకుంటారనమాట. అసలు జరిగింది యాక్చువల్గా బయట జరిగిందా మన చేతుల మీద జరిగిందో తెలియదు. అందుకనేసి ఫుల్ ప్యాకింగ్ అనేది వీడియో అనేది 360 డిగ్రీస్ తీసుకుంటూ మనం వీడియో అనేది షూట్ చేస్తే ఏ ప్రాబ్లం ఉన్నా రిటర్న్ అనే ఆప్షన్ తప్పకుండా ఉంటుంది. అందరికీ తెలిసిన విషయమేనండి. అంతే అండి. ఇలాంటి మంచి మంచి బీడ్స్ కలెక్షన్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share and subscribe. Thank you for.